దేవతా సీరియల్లో తనదైన క్యారెక్టర్లో నటించి మంచి గుర్తింపును సంపాదించుకున్న నటి వైష్ణవి సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ బెస్ట్ మూమెంట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటుంది. అయితే వైష్ణవికి ఎన్నెన్నో జన్మల బంధం సీరియల్ డైరెక్టర్ సురేష్తో పెళ్లి జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. పెళ్లి తర్వాత సీరియల్స్కి పూర్తిగా గుడ్ బై చెప్పేసింది వైషు. అయితే రీసెంట్గానే వైష్ణవికి బాబు జన్మించాడు. బాబుకి మేఘన్ అని కూడా పేరు పెట్టారు. తన యూట్యూబ్ ఛానల్ ద్వారా వైష్ణవి తన ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ని, తన బాబుకి సంబంధించిన వీడియోస్ని ఎప్పటికప్పుడు అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే వైష్ణవి రీసెంట్గానే ఒక కొత్త ఇంటిని కొనుక్కున్నారు. ఆ ఇంట్లో గృహప్రవేశం చేసిన కొన్ని ఫొటోస్ అండ్ వీడియోస్ బయటకు వచ్చాయి. ఆ వీడియోస్ చూసిన అభిమానులందరూ వైష్ణవికి అండ్ సురేష్లకి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు. ఆ వీడియోని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మా ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయనట్లయితే వెంటనే MS NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.